Hi అండి, నమస్తే. నేను మీ కీర్తన. ఈరోజు పొద్దున్నే లేచి చూస్తే పాలంతా విరిగిపోయాయి. అందుకే రొటీన్గా పన్నీర్ ఎందుకని రసగుల్లా చేశాను. చాలా బాగా వచ్చింది. దానికోసం ఒక గిన్నెలో ఒక్క గ్లాస్ ఆఫ్ షుగర్ తీసుకుంటే దానికి మూడు సార్లు వాటర్ వేయాలి. అవి మరగనివ్వండి. నెక్స్ట్ ఈ పాలు ఏదైతే విరిగిపోయిందో దాన్ని అంతా నీళ్ళంతా తీసేసి దాంతో ఇలా తీసుకోండి. ఇది ఏదైతే వస్తుందో పన్నీర్ లాగా దాంట్లో కొద్దిగా కార్న్ఫ్లవర్ వేయండి. ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. దాన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకుని తర్వాత మీకు కావాల్సిన షేప్లో చేసుకోండి. రౌండ్ కానీ ఏదైనా కానీ షేప్ రసగుల్లా చేసుకున్నట్టు. తర్వాత ఈ మరిగిన నీళ్ళు కొద్దిగా నిమ్మరసం యాడ్ చేయండి. దాంతో మళ్ళీ షుగర్ సిరప్ అనేది మళ్ళీ షుగర్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో మేము చేసిన రసగుల్లాలన్నీ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేస్తే రసగుల్లా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంట్లో ట్రై చేసి చూడండి. బయట తీసుకుని వచ్చే కన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి అండ్ ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఒక్కసారి ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you for watching.